ఎన్నో ఏండ్ల నాటి కల నెరవేరనున్నదని vemulawada పట్టణ ప్రజలు, రాజన్న భక్తులకు ట్రాఫిక్ కష్టాలు దూరం కానున్నాయి. మెరుగైన వసతులు అందుబాటులోకి రానున్నాయి. vemulawada మూలవాగు బ్రిడ్జ్ నుంచి ఆలయం దాకా మెయిన్ రోడ్డు వెడల్పు పనులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కృషితో విస్తరణ పనులకు మోక్షం లభించింది. రోడ్డు వెడల్పు పనులకు భూసేకరణ సంబంధించిన నోటిఫికేషన్ జారీ అయింది. శనివారం తెలంగాణ ప్రభుత్వం rajannasiricilla కలెక్టర్ కార్యాలయం వారు భూసేకరణ నిమిత్తం ప్రకటన విడుదల చేశారు. ఒకవైపు ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 50 కోట్లు మంజూరు చేసిందని, ఇప్పుడు రోడ్డు వెడల్పు పనులకు ప్రకటన విడుదల కావడంతో ప్రభుత్వ విప్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంతో పాటు ఆలయం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాజన్న ఆలయానికి ఏటా భక్తుల రద్దీ పెరుగుతుంది. దానికి అనుగుణంగా పట్టణంలో రోడ్డు విస్తరణ లేకపోవడంతో వాహనదారులు, భక్తులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన ప్రణాళిక, పక్కా ఆచరణతో ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు వేగంగా దర్శనం కల్పించేందుకు బ్రేక్ దర్శనాన్ని అమల్లోకి తీసుకురాగా అది విజయవంతంగా కొనసాగుతుంది. అలాగే భక్తుల ప్రీతిపాత్రమైన కోడె మొక్కులకు వినియోగించే కోడల సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. దీనిపై స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి కోడల సంరక్షణకు 3 షెడ్లు నిర్మింపజేశారు. గోశాలలో సీసీ నిర్మాణం, అలాగే డ్రైనేజీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. గోవులకు పచ్చగడ్డి, దానా అందిస్తున్నారు. ఎక్కువ సంఖ్యలో ఉన్న కోడలను అర్హులైన రైతులకు ఇప్పటికే అందజేశారు. అలాగే భక్తులకు తిరుమల తరహాలో నిత్యాన్నదానం చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటీవల ప్రకటించగా, దానికోసం ఆలయం సమీపంలోని శివార్చన స్టేజ్ వద్ద సత్రం నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆలయ అధికారులకు ఇప్పటికే ఆదేశించారు. దానికోసం ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఇలా ఒక్కో పనిని స్పష్టమైన ప్రణాళికతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆచరణలో పెడుతూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు vemulawadaలో ట్రాఫిక్ కష్టాలు దూరం చేసేందుకు రోడ్డు వెడల్పు పనులకు శ్రీకారం చుట్టారు. పట్టణవాసులు, వాహనదారులు, భక్తులు తిప్పాపూర్ బస్టాండ్ నుంచి ఆలయం వరకు వేగంగా చేరుకునేందుకు మరికొద్ది రోజుల్లో మార్గం సుగమం కానుంది. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేపడుతున్న పనులపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది.